శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తరతరాలు తిన్నా తరగని ఆస్తిపాస్తులు మీకు లభించాలంటే, 7 తరాల వరకు అందరూ బాగుండాలంటే కార్తీక మాసంలో అక్షయలక్ష్మి పంచగవ్య దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో అందరూ కూడా శివాలయ ప్రాంగణాల్లో, విష్ణు ఆలయ ప్రాంగణాల్లో, ఇంటి ముందు భాగంలో దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం పూట తులసి కోట దగ్గర, ఉసిరిక చెట్టు దగ్గర దీపాలు పెడుతూ ఉంటారు. అలాగే ఉదయం పూట, సాయంకాలం పూట పూజా మందిరంలో దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో అక్షయలక్ష్మి పంచగవ్య దీపము అనే ప్రత్యేకమైన దీపాన్ని మీ పూజ గదిలో ఏ రోజు వెలిగించినా సరే 7 తరాల వరకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలు తిన్నా తరగని ఆస్తిపాస్తులు లభించటానికి ఈ అక్షయలక్ష్మి పంచగవ్య దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ అక్షయలక్ష్మి పంచగవ్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ పూజా మందిరంలో ఏదైనా ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పూజలు చేసుకోవటానికి ఉపయోగించేటటువంటి ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళానికి కూడా చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు 5 పెట్టాలి. 5 గంధం బొట్లు, 5 కుంకుమ బొట్లు ఆ రాగి పళ్ళానికి కానీ ఇత్తడి పళ్ళానికి కానీ పెట్టాలి. ఆ తర్వాత ఆ పళ్ళెంలో 6 తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేయాలి. 6 తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేసిన తర్వాత ఆ తమలపాకుల మీద అక్షింతలు కొన్ని వేయాలి. ఆ తమలపాకుల దగ్గర పుష్పాలు కూడా చక్కగా అలంకరించాలి. ఇప్పుడు ఏం చేయాలంటే 2 చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఆ 2 చిన్న చిన్న మట్టి ప్రమిదలకి పూర్తిగా పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. మొదటి చిన్న మట్టి ప్రమిదను ఆ పళ్ళెంలో ఉంచాలి. ఆ మొదటి చిన్న మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పు పోసి పసుపు కుంకుమ వేయాలి. మొదటి చిన్న మట్టి ప్రమిదలో పసుపు, కుంకుమ, రాళ్ల ఉప్పు పోయాలి. దాని మీద రెండో చిన్న మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ రెండో చిన్న మట్టి ప్రమిదలో 2 కర్పూరం బిళ్ళలు ఉంచాలి. ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి పంచగవ్య ప్రమిద అని ఉంటుంది. ఇది అన్ని చోట్ల మనకి పూజా స్టోర్స్లో లభిస్తుంది. ఈ పంచగవ్య ప్రమిద అంటే ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, ఆవు పంచకం, వీటిని పంచగవ్యాలు అంటారు. ఈ పంచగవ్యాలతో ఒక ప్రత్యేకమైన ప్రమిదను తయారు చేస్తారు. దాన్ని పంచగవ్య ప్రమిద అంటారు. ఆ పంచగవ్య ప్రమిదను ఈ మట్టి ప్రమిదల పైన ఏర్పాటు చేయాలి. ఆ పంచగవ్య ప్రమిదలో ఆవు నెయ్యి పొయ్యాలి.
2 కుంభవత్తులు తీసుకోవాలి, లేదా 2 పువ్వొత్తులు తీసుకోవాలి. ఆ 2 కుంభవత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ఆవు నెయ్యిలో బాగా తడిపి ఈ పంచగవ్య ప్రమిదలో ఉంచి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీన్నే అక్షయలక్ష్మి పంచగవ్య దీపము అనే పేరుతో పిలుస్తారు. మనకి ఆధునిక కాలంలో అన్ని పూజా స్టోర్స్లో కూడా ఈ పంచగవ్య ప్రమిదలను లభిస్తున్నాయి. ఈ పంచగవ్య ప్రమిద తెచ్చుకొని ఈ అక్షయలక్ష్మి పంచగవ్య దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ప్రత్యేకంగా శుక్రవారం వెలిగించినట్లయితే లక్ష్మీ హోమం చేసిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. ఆ పంచగవ్య ప్రమిదలో దీపం పెట్టిన తర్వాత బెల్లం కానీ ఆవు పాలతో చేసిన పొంగలి కానీ ఆ దీపం దగ్గర నైవేద్యంగా పెట్టి దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. చాలా శక్తివంతమైనటువంటి అక్షయలక్ష్మి panchagavya deepam. రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో 6 తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేయాలి. అక్షింతలు వేసి పుష్పాలు అలంకరించాలి. 2 చిన్న మట్టి ప్రమిదలు తీసుకుని పసుపు రాసి మొత్తం కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టాలి. ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచి దానిలో ఉప్పు పోసి రాళ్ల ఉప్పు పసుపు కుంకుమ వేయాలి. దాని మీద రెండో చిన్న మట్టి ప్రమిద ఉంచి 2 కర్పూరం బిళ్ళలు వేయాలి. దాని మీద అక్షయలక్ష్మి panchagavya deepam అంటే ఈ పంచగవ్యాలతో చేసిన ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి 2 కుంభవతులు ఆవు నెయ్యిలో ముంచి ఆ 2 కుంభవతులు కలిపి ఆ ఒత్తి వెలిగించాలి. ఇలా అక్షయలక్ష్మి పంచగవ్య దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ 2 చిన్న మట్టి ప్రమిదల్లో ఉంచినటువంటి రాళ్ల ఉప్పు, అదేవిధంగా కర్పూరం బిళ్ళలు ఇవన్నీ కూడా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పళ్ళెల్లో ఉంచినటువంటి తమలపాకులు కూడా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా కార్తీక మాసంలో అక్షయలక్ష్మి పంచగవ్య దీపాన్ని వెలిగించి 7 తరాల వరకు లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకుని విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. Machiraju Bhakti అనే పేరుతో అనేక మంది కొన్ని ఫేక్ ఛానల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మా అఫీషియల్ ఫోన్ నెంబర్ 9399990660, 9399990660. వ్యక్తిగతంగా కానీ ఫోన్ పరంగా కానీ అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయాలి, ఈ నెంబర్కు మాత్రమే వాట్సాప్ చేయాలి. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. అలాగే అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.